ఈ సమయంలో సత్యం ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ముఖ్యంగా అన్వితా గది నుంచి అరుపులు వచ్చినట్లుగా అనిపించిన తర్వాత నమ్మకమైన సత్యం కనిపించకపోవడం శ్రీనివాస్ మరియు రాజేశ్వరి మనసుల్లో భయంకరమైన అనుమానాలను రేకెత్తించింది. లోపల నిశ్శబ్దం, బయట సత్యం గది ఖాళీగా ఉండటం, ఈ రెండూ ఏదో అపశకునాన్ని సూచిస్తున్నాయి. ఇంటి ప్రధాన ద్వారానికి అదనపు రక్షణగా ఇంటి ప్రధాన ద్వారానికి ఒక విద్యుదయస్కాంత తాళపు వ్యవస్థ ఉంది. ఈ తాళాన్ని బయటినుంచి సాధారణ చెవితో కాకుండా ప్రత్యేకమైన సంకేత పదాలు, పాస్వర్డ్ ఉపయోగించి మాత్రమే తెరవగలం లేదా మూయగలం. ఈ విద్యుదయస్కాంత తాళం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఒకసారి అది లోపల నుంచి సంకేత పదాలు, పాస్వర్డ్ ఉపయోగించి మూసివేయబడితే ఎవరికీ దాన్ని బయటనుంచి తెరవడానికి వీలుండదు. చివరికి ఆ సంకేతపదాలు తెలిసినవారికి కూడా. ఈ తాళాన్ని తెరవడానికి మూయడానికి కావలసిన సంకేతపదాలు, పాస్వర్డ్ అన్వితాకు మరియు ఆమె తల్లిదండ్రులకు మాత్రమే తెలుసు. దీనివల్ల ఇల్లు అత్యంత భద్రంగా ఉంటుందని వారు భావించారు. ఇంటి ప్రధాన ద్వారం లోపల నుంచి గడియవేసి ఉండటం, లోపల నుంచి ఎటువంటి చలనమూ లేకపోవడం మరియు తల్లిదండ్రుల ఫోన్లకు అన్వితా సత్యంల ఫోన్లు ఆగిపోయి ఉండటం, ఈ మూడు అంశాలు డాక్టర్ శ్రీనివాస్ దంపతులను భయంకరమైన ఆందోళనలోకి నెట్టాయి. డాక్టర్ శ్రీనివాస్ గుండెవేగం పెరిగింది. రాజేశ్వరి కళ్ళల్లో నీరు తిరిగింది. ఇంకా ఉంది. నిశీధిహంతకుడు ధారావాహిక రెండవ భాగం త్వరలో.